Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలో ఈరోజు ఏకాదశ స్కందంలోకి అడుగుపెట్టాం మనం. నారాయణ మహర్షి, ఆశ్చర్యకరమైన దేవీ మహాత్మ్యాన్ని అత్యద్భుతంగా వర్ణించి చెప్పావు. నన్ను ధన్యుణ్ణి చేశావు. ఇప్పుడింకా దేవిని ఆనందింపజేసే ఆచారం గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ఏ ఏ సదాచారాలను పాటిస్తే అమ్మవారు సంతోషించి కృపావృష్టి కురిపిస్తుందో తెలియచేయంటూ అడిగాడు. ఇక సదాచార నిరూపణ గురించి తెలుసుకుందాం. నారద, అడగవలసింది అడిగావు. సదాచారాన్ని అనుష్ఠిస్తే చాలు, దేవి సంతోషిస్తుంది. తెల్లవారి లేచింది మొదలుకొని పడుకునే వరకు సజ్జనులు చెయ్యవలసిన దినచర్య ఏమిటో చెబుతాను విను. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు, పుట్టింది మొదలు గిట్టే వరకు సత్కర్మలే ఆచరించాలి. నిత్యకర్మలు, నైమిత్తిక కర్మలు, కామ్యకర్మలు ఉంటాయి. వీటిని శ్రద్ధగా చేయాలి. నింద్య కర్మల జోలికి పోకూడదు. జీవికి కడదాకా సహాయం నిలిచేది ధర్మం ఒక్కటే. తల్లిదండ్రులు గాని, భార్యాపుత్రులు గాని, జ్ఞాతి మిత్రులు గాని ఎవ్వరూ నిలవరు. తాను ఆచరించిన ధర్మమే తనకు సహాయకారి. అందుచేత సాధనాలన్నింటినీ ఉపయోగించుకుని ధర్మాన్ని సమకూర్చుకోవాలి. అదే చీకటి నుంచి వెలుగులోకి నడిపిస్తుంది. ఆచారమే ఉత్తమోత్తమ ధర్మం. అది ఆయుర్వర్ధకం, వంశవర్ధకం, సంపద్వర్ధకం, పాపనాశకం, శుభప్రదం. ఆచారాన్ని మించిన ధర్మం లేదు. ఇహపరాలలో సుఖప్రదం. అజ్ఞానులై సంసార సాగరంలో కొట్టుమిట్టాడే వారికి ఇది ధర్మద్వీపం, ముక్తి మార్గ ప్రదర్శకం. ఆచారం వల్ల శ్రేష్టత లభిస్తుంది. ఆచారం వల్ల కర్మ ఫలిస్తుంది. దానివల్ల జ్ఞానం లభిస్తుంది. ఇది మనువు చెప్పిన వాక్యం. ఆచారమంటే ధర్మాలలోకెల్లా ఉత్తమోత్తమం, పరమ తపస్సు, జ్ఞానాది సర్వ విషయాలకు అదే సాధకం. శాస్త్రీయమని లౌకికమని ఈ ఆచారం రెండు విధాలు. రెండూ అనుష్ఠింపదగినవే. దేనిని పరిత్యజించడానికి వీలులేదు. గ్రామ, జాతి, దేశ, కుల ధర్మాలుంటాయి. వాటిని పాటించాలి, ఉల్లంఘించకూడదు. దురాచారుణ్ణి లోకం నిందిస్తుంది. వాడు దుఃఖభాజనుడవుతాడు, వ్యాధి పీడితుడవుతాడు. ధర్మ విరుద్ధమైన అర్ధకామాలను పరిత్యజించాలి. అలాగే లోక విరుద్ధమైన ధర్మాన్ని పరిత్యజించాలి. అది సుఖప్రదం కాదు కనుక. నారాయణ మహర్షి, మనకు శాస్త్రాలు అనేకం ఉన్నాయి. ధర్మ మార్గాన్ని నిర్ణయించడంలో దేన్ని ప్రమాణంగా తీసుకోవాలి అనేది పెద్ద సందేహం.
నారద, సందేహం ఏమీ లేదు. శృతి స్మృతులు రెండు రెండు కళ్ళు, పురాణమే హృదయం. ఇవి మూడు చెప్పినదే ధర్మం, మరోటి కాదు. ఈ మూడింటిలోనూ పరస్పర విరోధం కనిపిస్తే అక్కడ వేదానిదే తుది తీర్పు. స్మృతి పురాణాల కన్నా వేదం చెప్పినదే ప్రమాణం. వేదంలోనే ద్వైతీభావం కనిపిస్తే అప్పుడు అవి రెండూ ధర్మాలుగానే పరిగణించాలి. స్మృతులలో ద్వైతీభావం కనిపించినా ఇంతే, వేదంతో సరిచూసుకోవాలి. కొన్ని చోట్ల పురాణాలలోనూ తంత్ర గ్రంథాలలోనూ కనిపించే వాటిని కూడా యథాతథంగా ధర్మాలుగా స్వీకరించాలని కొందరు అంటున్నారు. కానీ అది సరికాదు. వేద విరుద్ధం కానంత వరకే పురాణాలు గాని తంత్ర గ్రంథాలు గాని ప్రామాణికాలు. ప్రత్యక్షంగా శృతి విరుద్ధమైన ధర్మం ఎవరు చెప్పినా అప్రమాణికమే. ధర్మ మార్గ నిర్ణయంలో సర్వదా సర్వథా వేదమొక్కటే పరమ ప్రమాణం. దానికి అవిరుద్ధంగా ఉంటే స్మృతులు, పురాణాలు, తంత్రగ్రంథాలు చెప్పినవి కూడా కొండొకచో ప్రామాణికాలవుతాయి. మరింకేది ప్రామాణికం కానే కాదు. వేద ధర్మాన్ని కాదని ఇతర ప్రమాణాలను పట్టుకుని ఆ మార్గాల్లో నడిచే వారి కోసం యమలోకంలో నరకకుండాలు సిద్ధంగా ఉన్నాయి. అందుచేత వేదోక్తమే ధర్మం, దానినే ప్రయత్నపూర్వకంగా ఆచరించాలి. స్మృతులు, పురాణాలు, తంత్రాలు, శాస్త్రాలు ఏది చెప్పినా వేద మూలమైనంత వరకే ప్రామాణికం. కొందరు ఏవేవో కుశాస్త్రాలను ప్రమాణాలుగా చూపించి ప్రజలను తప్పుదారి పట్టిస్తుంటారు. అటువంటి వాడు నరకానికి పోతారు. అక్కడ తలక్రిందులుగా వేలాడతారు. వేద విరుద్ధమైన ధర్మాలను ఆచరించే వామాచారులు, పాశుపతులు, లింగధారులు, తప్త ముద్రాంకితులైన వైఖానసులు వగైరా అందరూ నరకలోకానికే పోతారు. అందుచేత వేదం ఒప్పుకున్నదే సద్ధర్మం, దానినే ఆచరించాలి. మరింక దేనిని అనుసరించినా నరకమే. నారదా, మానవుడు పడుకోబోయే ముందు ఆ రోజంతా తాను చేసినది, చేయించినది, అన్నది, అనిపించినది, ఇచ్చినది, ఇప్పించినది ఒక్కసారి సమీక్షించుకోవాలి. ధర్మబద్ధంగా ఉన్నాయా లేదా పరీక్షించుకోవాలి. ధర్మబద్ధం కాని పనుల్ని మరుసటి రోజు నుంచే పరిత్యజించాలి. నిద్ర అయ్యాక తెల్లవారుజామునే లేచి బ్రహ్మధ్యానం చేయాలి. తొడల మీదికి కుడి ఎడమలుగా అరికాళ్ళు పైకి వచ్చేట్టు బాసింపీట వేసుకుని కొంచెం ఎత్తైన చోట కూర్చోవాలి. నడుం నిటారుగా నిలబెట్టి వక్షస్సును నీడించాలి. కన్నులు మూసుకోవాలి. మనస్సును నిర్మలంగా ఉంచుకోవాలి. దంతాలను తాటించకూడదు. నాలుకను ఆడించకూడదు. ఇంద్రియాలను నిరోధించాలి. ఇలా కూర్చుని 2-3 సార్లు ప్రాణాయామం చేయాలి. హృదయంలో దీపంలాగా ఇష్టదైవాన్ని ధ్యానించాలి. ఇక ప్రాణాయామం గురించి తెలుసుకుందాం.
ఈ ప్రాణాయామం సధూమ, విధూమ, సగర్భ, అగర్భ, సలక్ష్య, అలక్ష్య భేదాలతో 6 విధాలు. ప్రాణాయామంతో సమానమైన యోగం ప్రాణాయామమే తప్ప మరొకటి లేదు. రేచక పూరక కుంభకాలు కలిపి ఒక ప్రాణాయామం. రేచక పూరక కుంభకాలు వర్ణత్రయాత్మకాలు. ఇవి కలిస్తే ప్రణవాక్షరం ఏర్పడుతుంది. ఆ, ఊ, మ్. కాబట్టి ప్రాణాయామం ప్రణవమయం. ఇడానాడి ద్వారా వాయువును పీల్చాలి. ఇదే రేచకం. దాన్ని ఉదరంలో నిలపాలి. ఇది పూరకం. పింగళానాడి ద్వారా మెల్లగా షోడశ మాత్రాకాలంలో నిశ్వసించాలి. ఇది కుంభకం. ఇది సధూమ ప్రాణాయామం. ఆధారం, లింగం, నాభి, హృదయం, తాలుమూలం, పాలభాగం వీటిలో వరుసగా 2, 16, 20, 10, 6, 4 దళాలున్న పద్మాలను లిఖించాలి. నాసాంతంలోనూ పాల మధ్యంలోనూ డ, ఫ, క, ఠ వర్ణాలను రచించాలి. అచ్చులను కంఠ ప్రదేశంలో పొందుపరచాలి. హం, క్షం అనే తత్వార్థయుక్త వర్ణాలను సర్వత్రా ఉంచాలి. ఇలాగ వర్ణమూర్తిని భావించి నమస్కరించాలి. వర్ణస్వరూపిణిని ధ్యానించాలి. ఆ దేవి అరుణ కమల వాసిని, పుప్పొడి రంగు లాంటి రంగు, హరుడిచే నియమింపబడిన చిహ్నాలు ధరించి ఉంటుంది. ఆవిడ రూపం బిసతంతు తనియేసి తామర తూడు లోపలి దారంలాగా సన్నగా ఉంటుంది. సూర్యుడా, అగ్నిదేవుడా, పున్నమిచంద్రుడా అనిపించే ముఖం, ఉన్నతమైన వక్షోజాలు. ఈ దేవీ రూపం హృదయంలో ఒక్కసారి నిలిస్తే చాలు, అతడు ముక్తుడే. ఓ దేవి, నా పనులన్నీ నీ అర్చనలే. నా స్థితి నీ స్థితి, నా గతి తీర్థయాత్ర, నా మతి నీ చింతన, నా వాక్కు నీ స్తుతి. నేను సర్వాత్మకుడను, దేవుడను. నా దినచర్య అంతా నీ సమర్చనమే. దేవి, నేను నువ్వే, ఇతరుడను కాను. నేను బ్రహ్మను, శోక విదూరుడను, సచ్చిదానంద రూపుడను అని ఆత్మానుసంధానం చేసుకోవాలి. ప్రథమ ప్రయాణంలో ప్రకాశమానమై, ప్రతి ప్రయాణంలో అమృతాయమానయై అంతఃపదవిలో అనుసంచరించే ఆనందరూపిణి అబలను శరణు వేడుతున్నాను అని ప్రార్థించాలి. అటుపైని బ్రహ్మరంధ్రంలో గురువును ధ్యానించాలి. సకలోపచారాలతోనూ యథావిధిగా మానస పూజ చేయాలి. నియతాత్ముడై సాధకుడు ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తాన్ని చేయవలసిన ప్రాణాయామ ధ్యాన మానసిక పూజా విధానం ఇది. ఇక సౌచక్రియ గురించి తెలుసుకుందాం.
నారద, వేదాలు వేదాంగాలు వల్లించిన ఆచారహీనుడైతే అతడిని అవి ఏవీ కాపాడవు, మృత్యుకాలంలో వదిలేస్తాయి. రెక్కలు వచ్చిన పక్షులు గూడును విడిచినట్టు వెళ్ళిపోతాయి. కనుక ఎంతటి పండితుడైనా సరే బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి, వేదాధ్యయనం చెయ్యాలి, కొంతసేపు ఇష్టదేవతను ధ్యానించాలి. యోగి అయినట్టయితే ప్రాణాయామాధికం నిర్వహించాలి, జీవ బ్రహ్మైకతను సాధించాలి. ఆ క్షణంలోనే జీవన్ముక్తుడవుతాడు. రాత్రి వేళలో చివరి 55 ఘటికలు ఉషకాలం, 57 గుటికలు అరుణోదయం, 58 ఘటికలు ప్రాతకాలం, అటుపైని 60 ఘటికలకు సూర్యోదయం. సూర్యోదయం నుంచి సూర్యోదయానికి 60 ఘటికలు. ప్రాతకాలంలో బ్రాహ్మణుడు కాలకృత్యాలు తీర్చుకోవాలి. అందుకోసం నైరుతి దిశగా అమ్మువేటి దూరం వెళ్ళాలి, బాణం వేసినంత దూరం. బ్రహ్మచారి అయితే ఆ సమయంలో యజ్ఞోపవీతాన్ని చెవికి తగిలించుకోవాలి. గృహస్థు కానీ వానప్రస్థుడు కానీ అయితే నివీతంగా వెనక్కి వేసుకోవాలి. వీపు మీద దండలా వేలాడేసుకోవాలి. నేల మీద గడ్డి పరకలు ఒత్తుగా కప్పి నెత్తి మీద అంగవస్త్రం వేసుకుని మౌనం పాటిస్తూ ఉమ్ములు వేయకుండా శ్వాసను నియంత్రించి మలమూత్ర విసర్జన చేయాలి. దున్నిన నేల మీద గాని, నీళ్లల్లో గాని, చితిలో గాని, పర్వతాల మీద గాని, పాడుపడిన గుడులలో కానీ, పుట్టల మీద గాని, పచ్చిక బయళ్లలో గాని ఈ విసర్జనలు చేయకూడదు. అలాగే ప్రాణుల మీద గుంటలలోనూ నడదారులలోనూ చేయరాదు. నిలబడి విసర్జించకూడదు. నారద, సంధ్యావందన సమయాల్లోనూ, భోజన సమయంలోనూ, పళ్ళు తోముకుంటున్నప్పుడు, పితృకార్యం చేస్తున్నప్పుడు, దైవకార్యం చేస్తున్నప్పుడు, మలమూత్ర విసర్జనల్లోనూ, సంభోగ సమయంలోనూ, గురు సన్నిధిలోనూ, యజ్ఞ యాగాదుల్లోనూ, దానాలు చేస్తున్న వేళల్లోనూ బ్రాహ్మణుడు మాట్లాడకూడదు. మౌనంగా ఆ పనుల్ని నిర్వహించాలి. ఇక మిగతా విషయాలు రేపటి రోజున తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.